Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామివారి అన్నవరం రత్నగిరి కొండపై పన్నెండవ శ్రీమద్ భగవద్గీత జయంతి ఉత్సవాలు రాజా వెంకట్రామరాయ కళామందిరంలో అత్యంత వైభవంగా జరిగాయి. నవంబర్ ఇరవైవ తారీఖు నుండి డిసెంబర్ ఒకటవ తారీఖు వరకు పన్నెండు రోజులు అత్యంత వైభవంగా జయంతోత్సవాలు జరిగాయి. ఈ ఉత్సవాలకు ప్రత్యేక ఆహ్వానితులుగా ఆఖరి రోజైన ఉత్సవాలకు తాళ్లపాక స్వామీజీ, పన్నెండవ తరం వారైన తాళ్లపాక స్వామీజీ సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ప్రత్యేక ఉపన్యాసం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అన్నవరం దేవస్థానం కార్యనిర్వహణాధికారి పేర్ల సుబ్బారావు, వీరితో పాటు విద్యార్థిని విద్యార్థులు, భక్తులు పాల్గొని తరించారు.
పన్నెండు రోజులు ఈ యొక్క కళా వేదిక. ఓం నమో వెంకటేశాయ. జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ,
జై సత్యదేవ, జై జై సత్యదేవ.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పన్నెండవ రోజు గీతా జయంతి. ఈ పన్నెండవ గీతా జయంతి శ్రీ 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 వీర వెంకట
తాళ్లపాక స్వామి దంపతులు ఇక్కడ ఈరోజు మనందరి భాగ్యం చేత ఇక్కడికి వచ్చి శ్రీవారి గురించి, భగవద్గీత గురించి మనకి కొన్ని మంచి మాటలు తెలియజెప్పవలసిందిగా మరి అందరి తరపున కూడా నేను స్వామివారిని కోరుతున్నాను. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.